ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. ముందుగా మన ఛానల్ సభ్యులందరికీ దేవీ నవరాత్రుల శుభాకాంక్షలు. అమ్మవారి అనుగ్రహం చేత మన ఛానల్ సభ్యులందరూ ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో జీవితాంతం సంతోషంగా ఉండాలని, అమ్మవారి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం మన ఛానల్ సభ్యులందరికీ కలగాలని కోరుకుంటూ, ఈ దేవీ నవరాత్రులలో శ్రద్ధగా అమ్మవారిని పూజించి లలితా సహస్రనామ స్తోత్రాన్ని చదివి అమ్మవారికి నమస్కారం చేసుకున్నట్లయితే అన్ని కోరికలు తీరుతాయి. అమ్మ యొక్క అనుగ్రహం మనకందరికీ కలుగుతుంది. సర్వకాల సర్వవస్థలందు అమ్మ రక్షగా ఉంటుంది అని ఇంతకుముందే వీడియోలో నేను చెప్పాను కదా. కొంతమంది గురువుగారు లలితా సహస్రనామ స్తోత్రం చాలా పెద్దది, మూడు పూట్ల మేము లలితా సహస్రనామ స్తోత్రం చదవలేము, వేరే ఏదైనా ఉపాయం ఉందా అని కొంతమంది అడిగారు. మరికొంతమంది మేము ఆఫీసులకు వెళ్తామండి, మేము ఉద్యోగం చేసేటువంటి వాళ్ళము, గంటలు తరబడి మేము పూజ చేయలేము, లలితా సహస్రనామ స్తోత్రం పూర్తిగా చదవాలంటే కనీసం 30 నిమిషాలు అవుతుంది, వేరే ఏదైనా చిన్న స్తోత్రం ఉంటే చెప్పండి అని అడుగుతూ ఉన్నారు. లలితా సహస్రనామ స్తోత్రం చదవడం కుదరనటువంటి వాళ్లకు ప్రత్యామ్నాయంగా కంచి మహాస్వామి ఒక అద్భుతమైనటువంటి మార్గం సూచించారు. దాన్ని ఈ వీడియోలో నేను మీకు వివరిస్తాను. కంచి మహాస్వామి దగ్గరికి ఒక భక్తుడు వెళ్ళి భోరుమని ఏడ్చి స్వామివారి యొక్క పాదాలు పట్టుకున్నాడు. స్వామి ఏమైంది నాయనా అని అడిగితే, స్వామి మా ఇంట్లో విపరీతమైన ఆర్థిక సమస్యలు, ఎప్పుడూ గొడవలు, అస్సలు మనశ్శాంతి లేదు, ఇంట్లో బీరువాలో ఉన్నటువంటి నగలు డబ్బు ఉన్న పళంగా మాయమైపోతూ ఉన్నాయి, ఏం చేయాలో అర్థం కావడం లేదు అంటే కంచి పరమాచార్య స్వామి అమ్మవారిని భక్తిగా పూజించి లలితా సహస్రనామ స్తోత్రాన్ని ఒక 40 రోజులు దీక్షగా ఉదయము సాయంత్రము చదువు నాయన అంటే, అతడు కొన్ని రోజుల తర్వాత వచ్చి, స్వామి లలితా సహస్రనామ స్తోత్రము నేను పూర్తి చదవలేకపోతున్నాను, నా వల్ల కావడం లేదు, వేరే ఏదైనా మార్గం ఉంటే చెప్పండి అంటే, అప్పుడు కంచి పరమాచార్య స్వామి తన శిష్యుల్ని పిలిచి ఒక పెన్ను పేపర్ ఇవ్వండి అని పేపర్ మీద కొన్ని నామాలను రాసిస్తారన్నమాట. ఇది లలితా సహస్రనామ స్తోత్రంతో సరిసమానమైనటువంటి నామాలు. ఈ 7 నామాల్ని శ్రద్ధగా భక్తిగా చదివినట్లయితే లలితా సహస్రనామ స్తోత్రం పూర్తిగా చదివినటువంటి ఫలితం వస్తుంది, అమ్మవారి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది అని స్వామి 7 అద్భుతమైనటువంటి నామాలను ఇచ్చాడు. ఈ నామాలు మీరు నేర్చుకోండి. ఈ దేవీ నవరాత్రులలో అమ్మవారిని పూజించి లలితా సహస్రనామం పూర్తిగా చదవలేనటువంటి వాళ్ళు ఈ నామాల్ని చదువుకోండి. సమయం ఉన్నటువంటి వాళ్ళు లలితా సహస్రనామ స్తోత్రం పూర్తిగా చదవండి, దానికి అద్భుతమైనటువంటి ఫలితం కలుగుతుంది. సమయం లేనటువంటి వాళ్ళు, అసలు లలితా సహస్రనామ స్తోత్రం పారాయణ చేయడం రానటువంటి వాళ్ళు ఈ 7 నామాల్ని చదువుకుంటే అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. లలితా సహస్రనామ స్తోత్రం చేసినటువంటి ఫలితం వస్తుంది. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ అన్నదాయై నమః. ఓం శ్రీ వసుదాయై నమః. ఓం శ్రీ సచామర రమావాణి సవ్యదక్షిణ సేవితాయై నమః. ఓం శ్రీ కటాక్ష కింకరీభూత కమలకోటి సేవితాయై నమః. ఓం శ్రీ శివశక్త్యైక్య రూపిణ్యై నమః. ఓం శ్రీ లలితాంబికాయై నమః. ఈ 7 నామాలను చదువుకున్నట్లయితే లలితా సహస్రనామ స్తోత్రం చదివినటువంటి ఫలితం వస్తుంది. అయితే ఈ 7 నామాలు చదువుకున్నట్లయితే లలితా సహస్రనామ స్తోత్రం చదివిన ఫలితం వస్తుందా గురువుగారు అంటే తప్పకుండా వస్తుంది. ఇప్పుడు విష్ణు సహస్రనామం పూర్తి చదవలేనటువంటి వాళ్ళు ఏం చేయాలి అని పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి అడుగుతుంది. కేనోపాయేన లఘునా విష్ణుర్నామ సహస్రకం పఠ్యతే పండితైర్నిత్యం శ్రోతుమిచ్ఛామ్యహం ప్రభో అని పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి అడుగుతుంది. అంటే విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పూర్తిగా చదవలేనటువంటి వాళ్ళు ఏం చేయాలి, దానికి ఏదైనా ప్రత్యామ్నాయ మార్గం ఉందా అని పార్వతీదేవి అడిగినప్పుడు ఈశ్వర ఉవాచ అంటే పరమేశ్వరుడు చెప్తాడు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. దీన్ని చెప్పుకున్నట్లయితే విష్ణు సహస్రనామ స్తోత్రం చదివినటువంటి ఫలితం వస్తుంది పార్వతి అని పరమేశ్వరుడే చెబుతాడన్నమాట. అంటే విష్ణు సహస్రనామ స్తోత్రం పూర్తి చదవలేనటువంటి వాళ్ళు ఈ శ్రీరామ రామ రామేతి చదివితే ఆ ఫలితం వస్తుందంటే వస్తుంది. పరమేశ్వరుడు చెప్పాడు, నమ్మకంతో చేస్తే వస్తుంది. లలితా సహస్రనామ స్తోత్రం పూర్తి చదవడానికి వీలు లేనటువంటి వాళ్ళు ఈ వీడియోలో చెప్పినటువంటి 7 నామాల్ని శ్రద్ధగా భక్తిగా చదివి అమ్మవారికి నమస్కారం చేసుకున్నట్లయితే అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. నమ్మకంతో చేయండి. అమ్మవారు సర్వకాల సర్వోస్థలందు మిమ్మల్ని మీ కుటుంబాన్ని రక్షిస్తుంది. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.